Hello friends, welcome to King News Updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త ఆసరా పింఛన్లు మరియు పింఛన్ల పెంపు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఆసరా పింఛన్ల పైన ఎటువంటి అప్డేట్స్ లేక, ఈ కొత్త ఆసరా పింఛన్లకు అప్లై చేసుకోలేక ప్రభుత్వం అప్డేట్స్ ఇవ్వక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి పింఛన్దారులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ భారీ శుభవార్తను తీసుకొస్తూ ఈ ఆసరా పింఛన్ల పెంపుకు మరియు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఏ తేదీ నుంచి ఆసరా పింఛన్లను పెంచుతున్నారు, అలాగే కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, తెలంగాణ ప్రభుత్వం ఏం చెబుతోంది? ఇప్పటికే ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య దాదాపు 10 లక్షల మంది వరకు కూడా ఎదురు చూస్తున్నారు. అంటే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు, ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అప్లై చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నా కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వలేదు, కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వలేదన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మరొక కొత్త అవకాశాన్ని అయితే కల్పించబోతుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రజలు ఎదురు చూసి ఎదురు చూసి పింఛన్దారులు అలసిపోయారు. ఎందుకంటే ప్రభుత్వం ఎక్కువ శాతం మంది వృద్ధులు కానీ, వితంతువులు కానీ, నాలాంటి వికలాంగులు కానీ అందరూ కూడా ఈ పింఛన్ల పైన ఆధారపడి ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చేటువంటి పింఛన్ వల్ల ఎంతో చేదోడువాదోడుగా ప్రతి నెల కూడా మందులు కొనుక్కోవడానికి కానీ, ఇతరత్ర ఖర్చులకు కానీ వారు ఎవరి మీద ఆధారపడకుండా ధైర్యంగా జీవించగలిగేటువంటి హక్కును ప్రభుత్వం ఇచ్చింది. మరి దాన్ని కరెక్ట్గా అమలు చేస్తేనే కదా మాలాంటి వాళ్లకు మేలు జరుగుతుందని చెప్పేసి పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మేలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఈ తేదీ నుంచి ఆసరా పెన్షన్ల పెంపుతో పాటు కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరిస్తారు. అప్పుడు మీకు ఈ యొక్క ఆసరా పెన్షన్లకు మీకు మరింత వేగంగా మీకు ఆసరా పెన్షన్లను అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మరి పెన్షన్లను ఎప్పుడు పెంచుతారు, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మనం ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోని ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంది ఎదురుగా మీకు కనిపిస్తుంది. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించి, రైతులకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, మనకు మహిళలకు సంబంధించి కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, ఇతరత్ర ఎవరికి సంబంధించిన వివరాలైనా కానీ అనేక విషయాలు పథకాల రూపంలో, వీడియోల రూపంలో మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి వీటినన్నింటినీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేసి కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్ల పైన కొన్ని లక్షల మంది పింఛన్దారులు ఎదురు చూస్తున్నారంటే ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 2.5 సంవత్సరాల వరకు కూడా అయింది. ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల పెంపు కానీ, కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించడం కానీ ఇలాంటిది ఏమీ కూడా ప్రభుత్వం చేయలేదు. గతంలో వస్తున్నటువంటి పాత ఆసరా పింఛన్లనే ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది. మరి పాత ఆసరా పింఛన్లనే మీకు పంపిణీ చేస్తూ విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం అవకాశాన్ని అయితే ఇవ్వబోతోంది. మరి ఇప్పటికే 2 సంవత్సరాల పైన అయినా కానీ ఇప్పటి వరకు కూడా అవకాశం లేకపోవడంతో మనకు చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా మరింత మేలు చేసేందుకు మన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి, అలాగే ఉన్న పింఛన్లను పెంచడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లే కంటిన్యూ అవుతున్నాయి. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే ప్రతి నెల కూడా 2016 రూపాయలు, ఇక నాలాంటి దివ్యాంగులకైతే కనుక 4016 రూపాయల పింఛన్ అనేది వస్తూ ఉంది తప్ప వేరే విధంగా మనకి ఇక్కడ పింఛన్లు అయితే పెంచలేదు. 4000, 6000 రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పినా ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 3 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం దీనిపైన ఎటువంటి ప్రకటన చేయలేదు. గతంలో చాలామంది ప్రజాప్రతినిధులు, మరింత మంది ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పొందుతున్నటువంటి వారంతా కూడా ప్రభుత్వానికి అనేక విధాలుగా కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. విజ్ఞప్తి చేసి ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇస్తే కొన్ని లక్షల మంది ఆత్మగౌరవంతో జీవించడానికి అవకాశం ఉంటుంది. మరి ఎవరి మీద ఆధారపడకుండా వారి మందులు కొనుక్కోవడానికి, హాస్పిటల్ ఖర్చులకు కానీ, వారు మరే ఇతర అవసరాలకు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ ఈ పింఛన్ పైసలు వాళ్ళకు ఉపయోగపడతాయని చెప్పి ఎంతోమంది ప్రభుత్వానికి విన్నవించినా కానీ ప్రభుత్వం అయితే దీనిపైన అప్పట్లో చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు వచ్చే నెల డిసెంబర్ నెలలో దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ముఖ్యంగా మనకు అనేక రకాల కేటగిరీల కింద పింఛన్లు వస్తున్నాయి. మరి వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, చేయూత మనకు ఏదైతే మనకు ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, అలాగే మనకు హెచ్ఐవి బాధితుల పెన్షన్ కానీ, డయాలసిస్ పేషెంట్ల పెన్షన్ కానీ, ఇట్లా అనేక రకాల పెన్షన్లను ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. మరి అనేక రకాల పెన్షన్లు అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి పెన్షన్దారుడు కూడా తప్పకుండా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా మనకు ముఖ్యంగా వితంతు మహిళలు వారికి ముందుగా అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. తర్వాత అలాంటి వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెబుతోంది. ముఖ్యంగా వితంతు పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే ప్రతి వితంతు మహిళ కూడా మీరు ఇక్కడ రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. దాంతోపాటు మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి. దాంతోపాటు మీ భర్త డెత్ సర్టిఫికేట్తో పాటు మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని ఇచ్చింది కాబట్టి మనకు ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, దీంతో పాటుగా ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీ భర్త డెత్ సర్టిఫికేట్, వితంతు మహిళలు అయితే మీ భర్త ఆధార్ కార్డు కూడా ఉండాలి. ఇవి 4 ప్రూఫ్స్తో పాటుగా ఇక్కడ సరికొత్తగా 2 ప్రూఫ్స్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఓటర్ ఐడి మరియు ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అడుగుతామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కొత్తగా తీసుకొచ్చామని చెప్తూ ఉన్నారు. దాంతోపాటు అర్హత కూడా ఉండాలి. మరి వితంతు పింఛను కానీ ఇక వృద్ధాప్య పింఛన్కి అయితే కనుక రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు ఇన్కమ్ సర్టిఫికేట్, ఓటర్ ఐడి ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మీరు వీటన్నిటిని కూడా మీరు పరిగణలోకి తీసుకుంటుంది ప్రభుత్వం. ఇవన్నీ కూడా మీకు అవసరం. ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డులో లేకుండా ఉన్నా, లేకపోతే రేషన్ కార్డే పూర్తిగా లేకుండా ఉన్నా కూడా ఇప్పుడైతే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క దీనికి పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. మరి ఇట్లా అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే కనుక అప్లై చేసుకోవడానికి మీకు యొక్క పింఛన్లను ప్రభుత్వం వెంటనే కూడా మంజూరు చేస్తుంది. మరి ఇక్కడ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అలాంటి దివ్యాంగులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం దృష్టికి అనేక మంది ఇప్పటికే తీసుకెళ్లడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగుల పింఛన్కు కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఇక్కడ వితంతు పింఛన్కు మరియు దివ్యాంగుల పింఛన్కు ఈ రెండు పింఛన్లకు అందరికంటే ముందుగానే అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి దివ్యాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు సదరం సర్టిఫికేట్, ఈ సదరం సర్టిఫికేట్తో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి UDID card, ఇట్లా ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు కలిగి ఉంటే మీకు యొక్క ఆసరా పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. మీకు అర్హత కూడా ఉన్నట్లు అనమాట. ఇవన్నీ కూడా మీకు ఉన్నాయంటే మీకు అర్హత ఉన్నట్లు. ఒక ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ ఇలాంటి వారిని ప్రభుత్వం అయితే పక్కన పెట్టడం జరుగుతుంది. వారికైతే ఎటువంటి పింఛన్లు రావు. మరి మీకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇస్తున్నటువంటి 2016 రూపాయల పింఛన్ను 4000 రూపాయలుగా, 4016 రూపాయల పింఛన్ను 6000 రూపాయలుగా కూడా ప్రభుత్వం అయితే మార్చబోతుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించింది. ఈ అప్డేట్స్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. మరి అప్డేట్స్ అన్ని కూడా పూర్తయిన తర్వాత మీకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం పింఛన్లకు అవకాశం ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ మరింత మేలు చేస్తుంది మీకు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. మరి గతంలో ఇస్తున్నటువంటి 2016 రూపాయలను 4000 రూపాయలుగా, 4016 రూపాయలను 6000 రూపాయలుగా ప్రభుత్వం అయితే మార్చబోతుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందుతూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయింపులు చేస్తారు. ఈ నెల చివరిలో మనకు బడ్జెట్ కేటాయింపులు కేబినెట్ మీటింగ్ ఉంది. మరి దీంట్లో నిర్ణయం తీసుకుని ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఈ పింఛన్లకు ఇకనైనా అవకాశం ఇవ్వాలి. ప్రస్తుతానికి 43 లక్షల మందికి పైగా పింఛన్లు వస్తున్నాయి. ఇక ఇప్పుడు కనుక కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తే మరొక 10 లక్షల మందికి పైగా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు ఎంత ఇంపార్టెంటో మీకు అందరికీ కూడా తెలుస్తూ ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డిసెంబర్ మొదటి వారంలో ఈ పింఛన్లకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తారు. తర్వాత కొత్త పింఛన్లను ప్రభుత్వం అయితే మీకు పెంచడం జరుగుతుంది. పింఛన్ల పెంపు అనేది చేస్తుందన్నమాట. 4000 6000 రూపాయల పింఛన్ అనేది పెంచడంతో పాటుగా మనకి ఇక్కడ ఈ యొక్క దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పిస్తుంది. రెడీగా ఉండండి. ఈ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా మీకు అవకాశాన్ని అయితే కల్పించింది. మీరు ఇలా కనుక చేస్తే ఖచ్చితంగా మీకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని తీసుకొస్తూ మరిన్ని అప్డేట్స్ని మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని మీ కింగ్ న్యూస్ అప్డేట్స్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.